హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to our channel. ఏంటంటే వీడియో ఏంటి ఎలా మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నారా? అదేం లేదండి. ఏంటంటే 2 or 3 weeks back మన ఛానల్ డిలీట్ అయిపోయిందండి. ఎందుకో ఏంటో నాకు కూడా తెలియలేదు. నేనైతే లిటరలీ చాలా ఏడ్చాను. అది కూడా మా చెల్లి బర్త్డే రోజు మాత్రమే డిలీట్ అయిపోయింది. నేను మార్నింగ్ వీడియో తీసాను, ఈవినింగ్ పోస్ట్ చేద్దామని చూస్తే లేదు. ఏమైందో అర్థం కాలేదు నాకు. చాలా భయపడిపోయాను. ఏంటి 2 మంత్స్లో ఎంతలాగా చేశాను కదా, ఇప్పుడు ఎందుకు ఇలా అయిందని చాలా బాధపడ్డాను. తర్వాత చాలా ట్రై చేశాను, ఇంక రాదులే అని చెప్పేసి వదిలేసాను. ఇంకా ఇంట్రెస్ట్ కూడా చూపలేదు వీడియోలు చేయడానికి. తర్వాత మా అమ్మ చెప్పింది, మనం కష్టపడితే ఏదైనా మళ్ళీ తిరిగి తీసుకోవచ్చు, నువ్వు కష్టపడి ఛానల్ స్టార్ట్ చెయ్యి అనేసి చెప్పింది. సో అలా అని చెప్పి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. 3 డేస్ బ్యాక్ నేను ఛానల్ కొత్తది పెట్టాను. పెట్టగానే ఇది వచ్చేసిందండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మ్యాక్సిమం ఏమైందంటే నేను ఆల్రెడీ మెసేజ్లా పెట్టాను, రిపోర్ట్లు కొట్టిన వాళ్ళకి, స్ట్రైకులు పడిన వాటికి మనకి మెసేజ్ పంపిస్తే వాళ్ళు మళ్ళీ మనకి ఏదైనా మెసేజ్ పంపిస్తే దాని ద్వారా ఛానల్ వస్తుంది. సో ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. మరి రాదు ఇంకా వేస్ట్ అనుకున్నాను నేను. మరి చేయడానికి ఇంట్రెస్ట్ కూడా నేను చూపలేదు. మమ్మల్ని చేయమన్నా నేను మరి చేయను అని చెప్పేసాను. ఇంకా ఏం చేద్దాంలే అనేసి ఊరుకున్నాను. 3 డేస్ బ్యాక్ మళ్ళీ ఛానల్ బ్యాక్ వచ్చింది. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అదంతా దేవుడి వల్ల అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ కూడా నాకు అలానే వచ్చింది. చాలామంది నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఛానల్ డిలీట్ అయిపోయింది అనగానే చాలామంది ఫోన్ చేస్తే ఎందుకు అలాగైంది, ఇలా చేయాలా చేయని చెప్పేసి మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అందరూ బాగా సపోర్ట్ ఇచ్చారు. అందరికీ చాలా thank you so much. And ఇంకేంటంటే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా మన దాంట్లో ఏదో ఒక వీడియో, కుకింగ్ వీడియో లేదా ఏ వీడియో మీరు ఏ వీడియో చేయమంటారు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేస్తాను. ప్రాంక్ వీడియోస్ ఇంకే ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైనా. ఇంకేంటంటే 10th class exams వస్తాయి, అందరు బాగా చదవండి, బాగా రాయండి. 10th class వాళ్ళకి అందరికీ ఆల్ the best. And ఈరోజు హోలీ కాబట్టి హ్యాపీ హోలీ. మా వీడియోస్ చూసినందుకు thank you, thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Do you like, share, subscribe my channel. Thank you for watching.